విధానాలకు ప్రజలు సన్నద్ధమై బీజేపీని రాబోయేటువంటి ఎన్ని
స్వదేశీ దర్శన్-2.0 కింద సూర్యలంక బీచ్ అభివృద్ధి పనులు 16వ తేదీ నుంచి ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. స్వదేశీ దర్శన్-2.0 అభివృద్ధి పనులపై అనుబంధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. సూర్యలంక బీచ్ అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్-2.0 కింద 97.52 కోట్ల నిధులను విడుదల చేసిందన్నారు. 3.5 ఎకరాల విస్తీర్ణంలో పర్యాటకుల సౌకర్యార్థం మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్నారు. మరో 2 ఎకరాల విస్తీర్ణంలో శాశ్వత దుకాణాల నిర్మాణం, వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేయాలన్నారు. ఈ సమావేశంలో పర్యాటక శాఖ అధికారి నాగిరెడ్డి, ఏజెన్సీ ప్రతినిధులు, ఎన్హెచ్ఏ అధికారులు, గుత్తేదారుడు దిగ్విజయ్ సింగ్, జిల్లా మత్స్యశాఖ అధికారి శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Swadesh Darshan 2.0, then Integrated Aquaculture Park and Nizampatnam Port. So these are the Nizampatnam Fishing Harbour. So these are our priority projects. Let us begin with NH 167A. Yes.
Sir, ఈ authority general manager sir.
Okay.
RRL Infra Private Limited.
RRSL.
Infra Private Limited.
Okay, you're the contractor.
EPC.
Right. Next.
ఈ బాపట్ల డిస్ట్రిక్ట్లో 0/0 35/2 వరకు ఉంది సార్. ఇది టోటల్ ప్యాకేజ్ వచ్చేటప్పటికి 0/0 47/0 sir.
ఉంది కదా Road, అక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది.
Sir.
అక్కడ మంచి మీరు ఇది చేయాలి. ఏంటి, you have to do beautification, greening.
Yes sir.
అర్థమైందా? పెద్ద చెట్టు పెట్టొద్దు అక్కడ, బీచ్ వ్యూ కట్ కాకూడదు. జస్ట్ ఆ ట్రయాంగిల్ ఏరియాలో మంచి ఇది చేసేసి, సో that అక్కడి నుంచి వస్తా ఉంటే బీచ్ దూరం నుంచి కూడా కనపడుతూ ఉండాలి. సో అక్కడ మొత్తం అప్రోచ్ కూడా మీడియంలో ఒక మొక్కలాగా పెట్టండి, so that it will be not more than 5 feet or 6 feet.
Yes sir.
Clear అండి?
Yes.
Chilakaluripet section 92.38% work complete అయిపోయింది. సో ట్రంపెట్ వర్క్
సార్, మీడియంలో మనకు వచ్చేసి two spans sir, two spans of 42 meters sir.
ఇక్కడ any issues? Are there any issues?
No sir, no issues.
ఇది ఎప్పటి కంప్లీట్ చేస్తారు trumpet work?
Trumpet work कितने दिन में कंप्लीट करेंगे?
అచ్చా, you can't understand. Like November 15th.